V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
Hi bro,
Bro, latest episode ఎలా ఉంది బిగ్ బాస్?
బాగుందన్న. ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వైల్డ్ ఫైర్ అనుకున్నాం. వీళ్ళు ఫైర్ లా చూపిస్తే బాగుంటుంది, కానీ ఇలా ఫైర్ కాస్త మిస్ ఫైర్ అవుతుంది. అది నాకు నచ్చట్లేదు. ఇప్పుడు రమ్య మోక్ష కానీ దివ్వెల మాధురి కానీ వచ్చి రాగానే ఫైర్ అయిపోయారు. కళ్యాణ్ మీద కానీ ఆవిడ రాగానే దివ్య మీద ఫైర్ అయిపోయింది మాధురి గారు. మరి ఇంత ఫైర్ అయిన వాళ్ళు మిస్ ఫైర్ ఎందుకు అవుతుందో నాకు అర్థం కావట్లేదు. బిగ్ బాస్ కోసం వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది ఒక అదృష్టంగా భావించాలి. ఎంతో మంది ఉన్న అవకాశం కోసం, కానీ వీళ్ళు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. సో దయచేసి బిగ్ బాస్ ఏదైతే ఉంటుందో ప్రపంచం మొత్తం చూస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము జనానికి ఎక్కేస్తాం, ఊరి మీద పడేస్తాం, తొక్కేస్తాం అంటే కుదరదు. జనాలు ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతారు. సో నిర్ణేతలు వాళ్ళు, విజేతలు వారు, జనాలు. సో జనాలకి ఏ విధమైనటువంటి కంటెంట్ ఇవ్వాలో అది ఇస్తే చాలు.
కాదు, మాధురి గారు బాగా ఫైర్ అయిపోతున్నారు కదా,
అసలు బాగా ఫైర్ అయిపోయారు. అసలు మాధురి మొన్న ఏమన్నది, మాధురి గారు మొన్న రమ్య మోక్ష అంటుంది చెప్పుతో కొట్టని చెప్పేసి. నేను ఏమన్నా చెప్తూ అదే అలా చేస్తే చెప్పుతో కూడా అని చెప్పేసి అలా అన్నాను తప్పు. ఆ వీడియో లైవ్ లో రాలేదు, లైవ్ లో వచ్చింది, ప్రోమోలో అదేంది మళ్ళా ఎపిసోడ్ లో రాలేదు.
ఎపిసోడ్ లో రాలేదు.
దాని అర్థం ఏంటి? ఇప్పుడు నీకు నచ్చకపోతే పర్సనల్గా వెళ్ళి చెప్పాలి, అది తప్పైనా పర్సనల్గా వెళ్ళి చెప్పాలి. అలాగా నేను చెప్పుతా కొట్టేస్తా వాడిని తొక్కు కాళ్ళ కింద వేసి తొక్కు అంటే తప్పు. జనాలు నిన్ను తప్పుగా అంటారు. అప్పుడు వీడి యాటిట్యూడ్ బాలని చెప్పేసి అంటారు.
మరి
తప్పును తప్పులా చూపించాలి. లేదు తప్పును తప్పులా చూపించకుండా నేనే తప్పు చేశాను అని చెప్పేసి నువ్వు తప్పుగా చూపించే నీ మీద తప్పు అవుతుంది.
నాగార్జున గారు వీకెండ్ లో మరి వీటన్నిటి గురించి మాట్లాడతారంటారా?
నాకు తెలిసి మాట్లాడరేమో అనుకుంటున్నా, ఎందుకంటే ఇది ఫైర్ లా ఉంది కాబట్టి జనాలు ఇంకా ఇప్పుడు క్వశ్చన్స్ ఎలా వస్తాయండి? ఏదైనా కానీ తప్పు చేసినా క్వశ్చన్స్ వస్తాయి, ఏదైనా ఫైర్ గా ఉంటేనే క్వశ్చన్ వస్తుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువైతే ఇంకా బాగా పెరిగిందని చెప్పేసి అడగరేమో నేను అనుకుంటున్నా. మేబీ ఏమైనా తగ్గించుకోమని చెప్తారంటారేమో నేను అనుకుంటున్నా.
మరి ఎట్లయినా
ఇప్పుడు రమ్య మోక్ష కూడా మొన్న ఏంటంటే కళ్యాణ్ అంటుంది నేను అందరిలా కాదు, నా జోలికి వస్తే తొక్కేస్తా అని చెప్పేసి. అలా అనడం కూడా తప్పే. ఇప్పుడు అలా ఎలా అంటారు చెప్పండి? ఇప్పుడు తప్పనండు. ఇప్పుడు రమ్య మోక్ష నచ్చలేదు, పర్సనల్గా వెళ్ళి చెప్పొచ్చు అలా చేయొద్దు అని చెప్పేసి. డెమోన్ పవన్ చెప్పినట్టు చెప్పాలా, పక్కెళ్ళి చెప్పొచ్చు నచ్చలేదు అని చెప్పేసి. ఇప్పుడు మీరు నాకు నచ్చలేదు పవన్ అని చెప్పేసి నేను అనొచ్చు మిమ్మల్ని. అంతేగాని ఏ నువ్వు నాకు నచ్చట్లేదు తొక్కేస్తా కాల కింద అంటే అప్పుడు నా తప్పు అవుతుంది.
మ్యాటర్ ఏంటంటే ఆమె ఏం అనలేదు కదా, తనుజ మీద చేసినప్పుడు ఈమెకి ఏంది నొప్పి?
ఆవిడే అనలేదు అనలేదు, అదే ఈవిడ అంటుంది నా మీదకి వస్తా అని చెప్పేసి. సరే అన్న అనకపోయినా నీకు నచ్చదు ఇంకో పక్కెళ్ళి చెప్పాలా, అలా చేయడం తప్పు కళ్యాణ్ అలా చేయొద్దని చెప్పేసి చెప్పాలా. అలా చెప్పకుండా తొక్కేస్తా అంటే అప్పుడు నీ తప్పు అవుతుంది. నువ్వు చూపించే విధానం కరెక్ట్ కాదు. అవతల నీకు క్షమించే విధానం ఎలా ఉండాలంటే అవతల నచ్చాలి, నీకు పొగరు నీకు యాటిట్యూడ్ ఎక్కువ అని చెప్పేసి ఉండకూడదు. సో ఇలాంటి మిస్ఫైర్లు మాత్రం చేసుకోమాకండి.
సో కంటెస్టెంట్స్ అందరు కనబడట్లేదు, ఇక వైల్డ్ కార్డ్ రోలే కనబడుతున్నారు అనిపిస్తుంది బిగ్ బాస్ వీళ్ళు వచ్చిన తర్వాత.
అది ఇప్పుడు ఈ వారం అంతా ఇప్పుడు అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటే వీళ్ళు వైల్డ్ ఫైర్ కాబట్టి తీసుకొచ్చారు, వీళ్ళు మిస్ఫైర్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వారం వీళ్ళు ఉంటారో ఎవరు తెలుసు, ముందు వీళ్ళు ఎవరు చూస్తారో, వీళ్ళు దేక్తారో దేకరో, అలా ఉంది పరిస్థితి.
ఓకే.
సో ఏదైనా కానీ అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోమాకండి. బిగ్ బాస్ కోసం కుప్పలు ఉన్నారు బయట ఎంతో మంది అవకాశాల కోసం.
అది. సో దయచేసి దివ్వెల మాధురి గారి చిన్నదానికి గొడవ పడుతుంది. తిన్నా గొడవే, తినకపోయినా గొడవే, పడుకున్నా గొడవే, పడుకోపోయినా గొడవే, లేచినా గొడవే, కూర్చున్నా గొడవ అంటే అవ్వదబ్బా. ఏదైనా ఫైర్ ఉందో నువ్వు 24 అవర్స్ అదే ఫైర్లో ఉంటే పర్లే, అది కాస్త మిస్ఫైర్ అయిందంటే తర్వాత పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి, జనాలు చూపిస్తారు.
ఓకే, సో తనుజ తర్వాత తను ఇంతకు ముందు బిగ్ బాస్ లో కొంచెం బ్యూటీ గురించి మాట్లాడితే తనుజ గారే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆయిషా వచ్చింది, పచ్చల పాప వచ్చింది. సో ఎలా ఉంది?
పర్లేదు, మంచి పోటీ పెరిగింది కదా. ఇప్పుడు జనాలు చూడడానికి కూడా అందాన్ని చూసే వాళ్ళు చూస్తారు. ఇప్పుడు నాలాంటి వాడు ఏంటంటే కంటెంట్ చూస్తాడు, నాకు అందం అది ఇంపార్టెంట్, నాకు కంటెంట్ ఇంపార్టెంట్, వాళ్ళు ఉండే విధానము యాటిట్యూడ్ ఇంపార్టెంట్. ఒకడికి అందం ఇష్టం, అలాంటి వాళ్ళు అందాన్ని చూసే వాళ్ళు పెరుగుద్ది కదా పోటీ, వాడు ఎవరిని చూస్తాడు ఏందని చెప్పేసి. సో ఇక్కడ అందాన్ని, కంటెంట్ ఇవన్నీ కలుపుతూనే బిగ్ బాస్, టాస్క్లు కంప్లీట్ కలుపుతూనే బిగ్ బాస్. కేవలం టాస్క్లు కంప్లీట్ చేస్తున్నా నేను మంచిగా ఉన్నా అంటే అవ్వదు, అన్ని ఉండాలి. కోపం, బాధ, జాలి, దయ, ఆలోచన, ఆవేదన, ఆవేశం అన్ని చూపిస్తేనే బిగ్ బాస్ అవుతుంది. సో అది ప్రపంచం మొత్తం చూస్తుంది బిగ్ బాస్. కేవలం మీరు లోపల ఏదో మమ్మల్ని కెమెరాలో ఒకటి చూస్తున్నారు గోమాకండి, అందరూ మిమ్మల్ని డిసైడ్ చేస్తారు. మిమ్మల్ని డిసైడ్ చేసే జనాలు. అక్కడ ఉంది మీ రిమోట్, అక్కడ ఉంది వాళ్ళ బటన్. సో ఆ బటన్ సరిగ్గా ప్రెస్ చేయాలంటే మీరు సరిగ్గా ఉండాలి ఇక్కడ.
Hi bro.
నమస్తే అన్న.
బ్రో, లేటెస్ట్ ఎపిసోడ్ ఎలా అనిపించింది? ప్రోమో ఎలా ఉంది బిగ్ బాస్?
చాలా చక్కగా ఉంది అనమాట. అయితే ఏంటంటే చెప్తాను ఒకటి, అలేఖ్య చిట్టి పికిల్స్ ఖాళీ తీసుకొచ్చిన్నాను. అలేఖ్య చిట్టి పికిల్స్ నాకు అర్థం కావట్లేదన్న. అని నెగిటివ్స్ పెట్టి తెస్తే లోపల పిలుచుకొచ్చి పెడతారా, అది వేరే విషయం అనుకోండి. అది ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ బయట ఆల్రెడీ అనేసావు, నీ బతుకు అది కూడా కొనలేవురా నాయన, పికిల్స్ కూడా కొనలేవా, నీ బతికేందుకు అని చెప్పి. మళ్ళీ లోపల పోయి ఆడ అమ్మాయిలు పిచ్చాడు, ఈడైది ఏంది ఇది ఏంట, మనకేం మనం ఆడుకోలేదా, నీ గేమ్ వచ్చావు ఎన్నింటి పరంగా అందించు, డ్యాన్సులు మంచిగా గేమ్ పరంగా వచ్చినట్టు గేమ్ చూసుకో, అన్ని చూసుకో, వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడ్చేది ఉంది ఏంది ఇది.
ఇప్పుడు అదే కళ్యాణ్ తనుజ మీద చెయ్యేస్తే ఏమికంటే కందకలేని దొరికితే కత్తిపేటకి ఎందుకనేది సామెత ఉంటది కదా.
అది ఇంకోటి గుమ్మడికాయ దొంగ ఏమన్నాడే భుజాలు అనుకుంటా అట్లుంది. అవ్వ ఏంది ఇది అంటే ఆమె తనుజానే పట్టించుకుంటలేదు, ఈమెకి ఏం పని అంటే వేరే వాళ్ళ మీద నెగిటివిటీ చేసే ఉంటది అంతా వ్యవహారము. ఆల్రెడీ జరిగిపోయింది కదా, మంచి గుండెపాట మీద ఇచ్చారు, మళ్ళీ ఏంది ఇది, ఏంది ఇది అంట నాకు.
ఏంది ఇది బిగ్ బాస్ ఏమన్నా బిగ్ బాసే కావాలని చెప్పి వాళ్ళని గొడవ పడండి అని చెప్పి పంపించినట్టే చేస్తున్నారు వీళ్ళు వచ్చిన కథ నుంచి.
అదేం లేదు, అదేం లేదు, బిగ్ బాస్ గొడవ పడని చెప్పదు, కానీ వాళ్ళ క్యాటరైజేషన్ అయితే డిజైన్ చేసి ఉంటుంది కంపల్సరీ, అది వేరే విషయం అనుకోండి. అంటే గట్టి మాట్లాడేకి ఇంత ముందుగా ఆయన ఉండేటు మాస్మెన్ గారు, ఆయన బయట పంపించారు. ఇప్పుడు దివ్వల మారుతి మహా ఏమంది
దివ్వెల మాధురి గారు
నా పేరు నాకు నిజంగా తెలియదు, తెలియదు అన్న, నాకు తెలియదు అన్న.
ఆ పేరు తెలియనందుకే గొడవ అయింది లోపల.
అంటే ఆ పేరు తెలియదు అన్నందుకే అక్క దమ్ము శ్రీజ ఓ అని గట్టిగా అరుస్తా ఉంటుంది, మంచిగా మాట్లాడింది, గేమింగ్ ఆడేది, మంచిది, చాలా చాలా మంచిది దమ్ము శ్రీజ అక్క. ఆమెను ఎలిమినేట్ చేశారు, అన్ఫేర్ ఎలిమినేషన్. అంటే దీనివల్ల ఎలిమినేషన్ చేశారా, ఎందుకు పేరు తెలియదు ఎలిమినేషన్ చేశారా?
పేరు తెలియనందుకే.
పేరు తెలియదు ఎలిమినేషన్ చేస్తారా? చేశారు. అంటే లాస్ట్ టైం కూడా ఒక ఇద్దరు వ్యక్తుల్ని పెట్టి ఎవరికి ఓటింగ్ ఎక్కువ అవుతారని జరిగాయి, చాలా జరిగాయి. అప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేయలేదే, బెలూన్స్ కూడా ఎలిమినేట్ చేస్తారా? Not right way I think.
So మళ్ళీ ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందంటారా శ్రీజ?
భయ్యా నిజం చెప్పాలంటే ఈ సినిమా కాదు భయ్యా, ఈ మధ్యలో పెట్టుకొచ్చి మళ్ళీ లాస్ట్ ఎలివేషన్లు కలిపి ఓకే ఇది సింక్ నా సింక్ లో ఉంది అని చెప్పడానికి ఇది కాదనమాట వ్యవహారం. అది ఏముండదు, ఆల్రెడీ బయట పంపించేశారు, లోపల కూడా పంపించేశారు, బయట ఉంటది. అదైతే అన్ఫేర్ అని చెప్తా, 100% అన్ఫేర్. ఆల్రెడీ గొడవలు అయితే ఉన్నాయి.
మొత్తానికి ఓవరాల్ గా అసలు ఇప్పుడు బిగ్ బాస్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
నాకు ఈ భయ్యా ఏందో నాకు అర్థం కాలేదు సార్ అన్నట్లుంది. ఓకే ఇమ్మాలైనా మంచిగా ఆడుతుండు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు మంచిగా వీళ్ళంతా మంచిగా ఆడుతారు కదా, మళ్ళీ కొత్త తీసుకొచ్చి పెట్టారు.
ఓకే,
మనం ఇప్పుడు 5 వారాలకి ఇలా అబ్జర్వ్ చేసుకునే టైం అయిపోయింది. ఒక ఇమ్మాన్ గారు ఇలా ఆడతాడు, రామరాజు గారు ఇలా ఆడతారు, సుమన్ శెట్టి గారు ఇలా ఆడతారు, రీతు ఇలా ఆడుతుంది, సంజన ఇలా ఆడుతుంది అని చెప్పుకునే టైం అయిపోయింది అనట. వీళ్ళందరినీ మనం తీసుకొచ్చి పెడితే వీళ్ళు మనం అబ్జర్వ్ చేసుకునేసరికి బిగ్ బాస్ అయిపోతుంది.
అది ఏంది వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత పాత వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు అనిపిస్తుంది. మౌనవ్రతం ఏమైనా చేస్తున్నారంట?
అట్లేం లేదు, వాళ్ళంతా యూనిటీ ఉందామని కొట్లాడదామని ఉందామని చెప్తారు కదా, వాళ్ళందరినీ తెలుసుకున్న తర్వాత కాటేస్తారు అందరూ.
కళ్యాణ్ తప్పు లేకుండా పోయి సారీ చెప్పేస్తున్నాడు.
భయపడుతున్నారు, భయం అది పుట్టింది ఎవరు, నేను నీకు తెలుసా పేరు ఎవరు, భయపెట్టు దయచేసి అక్క నువ్వు నన్ను కూడా భయపెట్టేస్తాను, దయచేసి భయపెట్టద్దండి. బిగ్ బాస్ అంటే ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ పరంగా నడుస్తుంది కానీ లోపలికి వెళ్ళి భయపెట్టడమే ఉంది అంత. నాకు చాలా భయం అవుతుంది నిజంగానే. బయట ఉన్న నాకే భయం అవుతుంది అంటే వాళ్ళు ఇంకా
ఇప్పుడు వీకెండ్ లో నాగార్జున గారు కూడా కొంచెం ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో వీళ్ళు రివర్స్ అయితే ఎలా ఉంటది అంటారు?
రివర్స్ అయితే ఆ గేమ్స్ ఓకే వాల్యూ లేకుండా పోతుందట. ఒక బాస్ బయటకు వచ్చి ఏదన్నా క్వశ్చన్ చెప్తున్నా చెప్తే ఏ నువ్వేం చెప్తున్నావు అనుకో ఎట్లుంటో చెప్పు, ఆ ఎడిటింగ్ లో చేసుకోవడమే అట్లేం చేయలే కానీ అది వేరే విషయం అనుకో, అట్లేం చేయరాడా. ఆమె కొద్దిగా చెప్తాం, నచ్చ చెప్దాం, అక్క ఇది బిగ్ బాస్ షో చాలా మంది చూస్తున్నారు, అలా అరుచుడు కాదు, నీట్గా గేమ్ ఆడుకుందాం. ఆమె ఇంటెన్షన్ తెలియదు అనమాట. అంటే అన్నా చెప్పే కదా ఇప్పుడే, అన్నా ఎలా ఉన్నావు అన్న, అన్నా ఎలా ఉన్నావు, ఏ ఎలా ఉన్నావురా బాబు అట్లా వేరుతున్నా. అంటే మన ఎన్బికే గారు అంటారు కదా, శిను గారు మేము బాగుండడానికి ఏమో మొగుడు బాగున్నా చాలా తేడా ఉందని చెప్పి ఆమె అంటే మా సైడ్ కొద్దిగా ఫ్యాక్షన్ కదా, కొద్దిగా మాట్లాడే విధానం అలాగ ఉంటుంది అనుకోవచ్చు, కానీ మార్పు చెందిద్దాం నిదానంగా జనాలతో మార్పు చెందిద్దాం.
Okay
Okay fine.
Hi bro,
bro, Bigg Boss ఎలా అనిపిస్తుంది సీజన్ 9? రీసెంట్ టైమ్స్ లో ఎపిసోడ్లు అన్ని పవర్ బ్యాంగ్ అనిపిస్తుంది కదా, మీకు ఎలా ఉంది?
రీసెంట్ గా కొన్ని ఎపిసోడ్ చూసినా కానీ నాకెందుకు అయితే బిగ్ బాస్ నచ్చలే.
ఏ కైకు
రీసెంట్ గా సండే రోజు శ్రీజ ఎలిమినేషన్ అయింది కదా, సో అది చాలా అన్ఫేర్. అసలు అక్కడ ఓటింగ్ ద్వారా లేదు, అసలు ఎందుకు ఓటేస్తున్నాం మనం, ఓటింగ్ ఎందుకు పెట్టిండు అసలు నాకు అర్థం కాదు. ఇట్లా ఎలిమినేట్ చేసుకుంటే వెళ్ళిపోతే ఓటింగ్ ఎందుకు పెట్టాలి అసలు, అవసరమే లేదు అసలు.
బిగ్ బాస్ అంటున్నాడు కదా, నా షో నా ఇష్టం అన్నట్లు బిగ్ బాస్ నచ్చినట్టు చేపిస్తున్నాడు మరి.
అంతే అట్లనే ఉన్నది బిగ్ బాస్. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ఎలిమినేట్ చేయించుకుంటారు. ఇంకెందుకు జనాల ఓటింగ్ ఎందుకన్నా అసలు, జనాల ఓటింగే అవసరం ఉండదు అసలు.
ఓకే, సో మీకు నచ్చలేదు శ్రీజ ఎలిమినేషన్ అన్ఫైర్ అంటున్నారు.
అవును కదా, అంటే ఇప్పుడు ఆమె కామనర్ కాబట్టి ఆమెను ఎలిమినేట్ చేసిండు. అదే సెలబ్రిటీ అయితే అట్లా ఎలిమినేట్ చేసేటోళ్ళు కాదు కదా.
ఓకే,
మళ్ళీ ఏంటంటే సుమన్ శెట్టి ఉన్న శ్రీజ ఉన్నారు, శ్రీజకి ఓటింగ్ ఎక్కువ ఉన్నా కూడా సుమన్ శెట్టి ఉండాలని చెప్పేసి బిగ్ బాస్ వాళ్ళు ఏం చేసిండు మేనేజ్మెంట్ ఇట్లా కొంత కొత్తగా వచ్చిన వాళ్ళతోటి ఇట్లా అందరితో ఇట్లా చెప్పించి ఎలిమినేట్ చేయించేసిండు శ్రీజని.
ఆయనే చెప్పించాడు అంటావు, వాళ్ళ ఒపీనియన్ కాదంటావు అది.
మరి అంతే. లేకపోతే శ్రీజ ఎందుకు ఎలిమినేట్ అయిపోతుంది చెప్పండి? సరే ఓకే, శ్రీజ ఇప్పుడు వాళ్ళతో ఒపీనియన్ అడిగితే వాళ్ళు సెలబ్రిటీ కాబట్టి సెలబ్రిటీకే సపోర్ట్ ఇస్తారు.
ఓకే, సో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఎలా ఉంది Bigg Boss?
Wild card entries తర్వాత
అలాగే చిట్టి పికిల్స్ కావచ్చు, మన వాళ్ళందరూ వచ్చినారు కదా,
వరస్ట్ క్యాండిడేట్స్ వచ్చింది.
ఏమైంది
బూతులు మాట్లాడే అమ్మాయి ఆమె ఎవరు? రమ్య పికల్స్. అదే అలాగే చిట్టి పికల్స్ ఆమెను తీసుకొచ్చి పెట్టిండు బిగ్ బాస్ లా. ఏదన్నా బాగుందా అన్న? అసలు బయట ఎంతో మంది ఉన్నారన్న ఛాన్స్ కోసం ఎదురు చూసేటోళ్ళు. ఎవరో బట్ వాళ్ళు నార్మల్ పీపులే అన్న, కామన్ మ్యాన్ కిందకే వస్తారు మాక్సిమం చెప్పాలంటే. ఏదో బూతులు మాట్లాడింది అని అది బాగా ఫేమస్ అయిందని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టడం అయితే కరెక్ట్ కాదు.
అంటే ఇప్పుడు మరి ఫేమస్ అయిన వాళ్ళు తెస్తేనే కదా వాళ్ళకి రేటింగ్ పెరిగేది.
అలాగే రేటింగ్ మరీ కరెక్ట్ కానీ మరీ ఇంత ఘోరంగా ఉండే అమ్మాయిని తీసుకొచ్చి పెడతారా?
అంటే ఇప్పుడు బేసిక్ గా సినిమాల్లో కూడా మనకి అది ఉంటేనే, లిప్ ఉంటేనే కదా జనాలు చూస్తారు. ఆ అమ్మాయి బూతులు మాట్లాడి తప్పే ఉంది.
ఆ అమ్మాయి అన్న, అమ్మాయి మామూలుగా మాట్లాడలే బూతులు అవి. ఆ బూతులు ఏంది మరీ దారుణమైనది. అంటే ఒకరిని ఇన్సల్ట్ చేసే బూతులు మాట్లాడింది అన్నట్టు. అంటే ఇప్పుడు నీవు పిక్కల్సే కొనలేవు, నువ్వు ఇంకేం చేసుకుంటావు? ఆ మాట ఎవడైనా హట్ అవుతారుగా చాలా మంది.
పర్సనల్ గా
పర్సనల్ గా తిట్టింది. అది మామూలు పద్ధతి కాదు. కస్టమర్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి. కస్టమర్ నీ దగ్గర పచ్చడి తీసుకున్నప్పుడు కస్టమర్ కి అనేది ఒక రెస్పెక్ట్ ఉండాలి కదా. ఆమె ఎక్కడ ఇచ్చింది రెస్పెక్ట్? రెస్పెక్ట్ ఇవ్వాలి, పాడియాలి. కానీ తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెట్టి చచ్చిండ్రు.
సరే సరే, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు ఆమె గేమ్ ఎలా ఉంది బిగ్ బాస్ లో చూస్తున్నారు కదా?
ఎవరు? నాకు నచ్చట్లే ఆమె గేమ్.
లైక్ చిట్టి పికిల్స్ నచ్చట్లేదా? ఓకే, మాధురి గారి గేమ్ ఎలా ఉంది?
మాధురి ఆమె వచ్చుడొచ్చుడుతోటే గొడవలు పెట్టుకుంటుంది, కుల్లలు పెట్టుకుంటుంది. మరి దారుణంగా ఉంది. మరి చూడాలి అసలు ఆమె ఏంటిది, ఆమె బియర్ ఏంటో అర్థమవుతలేదు.
అంటే యాక్చువల్లీ ఇది వాళ్ళ స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చా, లేదంటే బిగ్ బాస్ చెప్పి పంపించాడా ప్రతిదానికి గొడవ పడండి వ్యూస్ వస్తుంది అలా రేటింగ్ పెరుగుతుంది అన్నట్లు?
వాళ్ళు కంటెంట్ ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి కంటెంట్ ఇస్తున్నారు. వాళ్ళు ఏమన్నా కెమెరా ముందు పడాలంటే ఏం చేస్తారు? కంటెంట్ ఇవ్వాలి ఏదో ఒకటి. ఒక్కొక్కరు ట్రయాంగిల్ లవ్ స్టోరీ మెయింటైన్ చేస్తారు, లవ్ స్టోరీలు మెయింటైన్ చేస్తారు. ఇవి ప్రతి సీజన్ లో చూస్తూనే ఉంటాం. ఇప్పుడు రీతు చౌదరి అదే చేస్తుంది. ఇట్లా జరుగుతూనే ఉంది.
ఓకే,
ఒకప్పుడు షణ్ముఖ్, శ్రీ, ఇంకా చాలా మంది ఉన్నారు, వస్తూనే ఉన్నారు ట్రయాంగిల్ లవ్ స్టోరీ మెయింటైన్ చేసుకుంటా.
మీరు పిల్లలకి బిగ్ బాస్ రికమెండ్ చేస్తారా?
Abhijeet, Akhil, Monal Gajjar triangle love stories maintaining అయితేనే ఉన్నది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఏమున్నది దాంట్లో?
సో పిల్లలకి బిగ్ బాస్ రికమెండ్ చేస్తారా మీరు?
బిగ్ బాస్ పిల్లలకి అసలు రికమెండ్ చేయకూడదు నా ఒపీనియన్ ప్రకారం అయితే.
పిల్లలే ఎక్కువ మంది చూస్తున్నారు ఇప్పుడు బిగ్ బాస్ షో బాగుంది.
ఏమో చెడిపోవడానికి చూస్తారు, ఏముంది,
ఏమో 18 to 25 between, 18 to 25
ఏ ఇలాంటి వాడు చూస్తాడు.
చూసావారా బిగ్ బాస్ నువ్వు?
between చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఏంటిదన్నా?
18 to 25 age group Bigg Boss చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
టీనేజ్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు.
టీనేజ్.
చూస్తారన్న, టీనేజ్ వాళ్ళు చూస్తారు, చూస్తూనే ఉంటారు. బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో అనుకొని చూస్తారు చాలా మంది. కానీ రియాలిటీ షో కాస్త కంటెంట్ ఇచ్చే షో లెక్క, అంటే ఏదో కంటెంట్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అట్లా 18+ చేసుకోవాలి దానికి.
నేనేమంటున్నా అంటే కంటెస్టెంట్స్ బాగాలేదా ఈ సీజన్ లో, లేకపోతే అసలు బిగ్ బాస్ షోనే మీకు నచ్చదా?
లేదన్న, బిగ్ బాస్ మేనేజ్మెంట్ చేసే విధానం నాకు నచ్చట్లేదు ఈసారి. ఇప్పుడు ఒక కామనర్స్గా వచ్చిన వాళ్ళని వాళ్ళకి వాళ్ళ ఫేవరెట్ పర్సన్స్ ఉంచుకొని మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేసుడు, సో అది నాకు నచ్చట్లేదు.
Bro, Bigg Boss wild card తర్వాత అసలు బిగ్ బాస్ ఇంకో కొత్త బిగ్ బాస్ కనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుండే అంటే వైల్డ్ కార్డ్ ఏందో కానీ మా క్రెడిట్ కార్డు బిల్లులు కట్టుకోలేకపోతున్నాం. ఈ దాంట్లో చూస్తే మేము ఆ దాంట్లో పని చేసుకోలేకపోతున్నాము. ఈ దాంట్లో చూసిన ఫాయిదా లేదా అని ఇప్పుడు పనికి పోతున్నాం. నిజం చెప్తున్నా, ఈ కార్డులు వద్దు, ఈ కథలు వద్దు, ఈ బిగ్ బాస్ వద్దు మాకు. నిజం చెప్తున్నా. అసలు అందుట్లో ఒక కామన్ మ్యాన్ అన్న ఉన్నాడా? ఒక కామన్ మ్యాన్ ఉన్నాడా? అందరిని నిల్ల నూకిర్రు, ఇంకేమున్నది? ఎట్లా ఇద్దరు ఫేమస్ అవుతున్నారు అని చెప్పేసి.
రేటింగ్ ఇవ్వట్లేదు కామన్ మ్యాన్, మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని అంటున్నారు బయట.
అవ్వ, కామన్ మ్యాన్ అంటేనే దిల్దార్ ఉంటాడు. ఒకరు కాళ్ళు మొక్కుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఎట్లా బతకాలనో అట్లే బయట ఎట్లా బతుకుతారో లోపల అట్లే బతుకుతారు. ఆడ పోయి నటించరు వాళ్ళు. ఇప్పుడు ఆడ ఉన్న వాళ్ళు మొత్తం నటిస్తున్నారు అంతే.
యాక్ట్ చేస్తున్నారు అంటారు అందరు.
అంతే. నిజాయితీగా నిర్భయంగా ఉన్నది ఆడ కామన్ మ్యాన్లు మాత్రమే. వీళ్ళు ఇప్పుడు పోయిన వాళ్ళు మొత్తం నేను గెలవాలి, ఆ సారు నాగార్జున సార్ రాంగల్ని ఇట్లా ఉండాలి, నాగార్జున సార్ పోంగల్ని అనాలి, ఇదే ఉన్నది ఆడ. ఇంకేమున్నది?
ఓకే, ఇప్పుడు మాధురి గారు వచ్చి ఎంట్రన్స్ ఇచ్చినారు కదా, ఆ తర్వాత ఎలా ఉంది ఆమె బిహేవియర్ గానీ ఆమె మాట్లాడే విధానం కావచ్చు?
అంటే ఆమె బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం గిట్లా చేసిందా?
ఎందుకు?
అంటే అలాంటి వాళ్ళ చరిత్రలు ఏమన్నా ఝాన్సీ లక్ష్మీబాయి గాని, ఒక రుద్రమాదేవి గాని, ఇలాంటి వాళ్ళ నాకు తెలుసు. ఇలాంటి వాళ్ళు అంటే వీళ్ళు ఏం బూడిసిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు అని అసలు వీళ్ళని నేను ఎందుకు చూడాలి?
నచ్చట్లేదు అసలు లాస్ట్ సీజన్ కంపేర్ చేసుకుంటే ఈ సీజన్
ఏమున్నదా అసలు బిగ్ బాస్ ఏం లేదు ఇప్పుడు. నిజం చెప్తున్నా, అసలు ఏం లేదు. చెప్పుకోనికే ఏమున్నది? ఏ కంటెస్టెంట్ కరెక్ట్ ఉన్నాడు ఆడ? మొత్తం రూల్స్ కూడా బాగాలేవు బిగ్ బాస్ లా లేవు.
బాలే.
ఇంతకు ముందు ఉన్నట్లుగా పోటీతత్వంగా అట్లా లేవు. ఇదేదో రొమాన్స్ సినిమా తీసినట్టుంది అందుట్లా. ఓన్లీ కెమెరా పెట్టి టీవీ కాడ పోయి కెమెరా పెట్టి దాన్ని రికార్డ్ చేసి ఇన్స్టాల్నో లేకపోతే యూట్యూబ్ నో ఎడిచేది ఒక్కటే ఉన్నది ఆడ, అంతే.
ఇప్పుడు బయట
ఏందన్నా పబ్లిక్ గా అసలు ఆ ముద్దులు అవి ఇవి ఏంది? చిన్నపిల్లలు ఉంటారు ఇండ్లల్లో, ఏమిటిది ఇది? దాన్ని చూసి ఏం నేర్చుకోవాలి?
ఎవరు పెట్టినారు? ఎవరు పెట్టినారు?
అరే మొన్న చూడలేదా?
లేదు, ఇప్పుడు బయట చాలా ట్రోలింగ్ గురైన పచ్చళ్ళ పాప అయితే వచ్చింది కదా, ఎలా ఉంది?
ఎవరా
అలాగే చిట్టి పికిల్స్.
ఆమె ఏమన్నా తెలంగాణ పోరాటంలో పనిచేసిందే, లేకపోతే బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిందే, లేదంటే ఆ రెండో ప్రపంచ యుద్ధంలో ఉండేనా?
ఓకే,
ఏం కాస్ట్లీ పచ్చళ్ళనా? ఓకే, పచ్చళ్ళు అమ్మేటోళ్ళు కాదు, ఈడ ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళకు చక్కగా కూలీలు కూడా పడకొచ్చినాయి, ఈఎంఐలు కూడా కట్టుకోలేకపోతున్నారు. బిగ్ బాస్ లకు తీసుకోండి సార్, నాగార్జున సార్, ఎవరినన్నా ఒక ఆటో డ్రైవర్ తీసుకుంటే ఇంత హైప్ వస్తది, తీసుకోండి, వాళ్ళకి ఇంత లైఫ్ ఇచ్చినట్టు ఉంటది. ఏమిటి సార్, ఆ తాపీ మేస్త్రీలను తీసుకోండి, ఒక పెయింటర్లను తీసుకోండి, అరే అడ్డ మీద మస్తుంటారు కామన్ మ్యాన్లను తీసుకొని పోయి ఆడ పెట్టండి. ఏమిటి సార్ ఇదంతా? ఏం లేదు సార్, నిజం చెప్తున్నా, ఏమి లేదు అందులో.
నచ్చలేదు మీకు ఈ సీజన్ 9 అయితే అసలు నచ్చలేదు.
అస్సలు బరాబర్ నచ్చలే, బాగలేదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.